Teej committee వాయన్ విజ్ఞప్తి సార్, ప్రొసెషన్.
బాబు, అందరికీ డాక్టర్లకే తీయకు, మొత్తం తీ చుట్టూ.
काई को एकल लेंगीर माय चालो आपण गोर गोर आ, आ, पांच मिनट टाइम दे रहा तमे ना माटी मन कैसे काई को बाहर डगर जाणो, मन कैसे बाहर डगर जाणो, भाई मन कैसे लेंगी एका लेंगी गालो सारी छुट्टू एका लेंगी ये एका लेंगी गालो जाता तो म्यूजिक स्टार्ट वेनी।
राधे जय श्री राधे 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 श्याम गोविंद राधे जय श्री राम राधे राधे श्याम गोपाल राधे राधे गोविंद राधे राधे श्याम गोपाल राधे राधे।
కూడా శ్రావణ మాసంలో శ్రావణ మాసంలో నిజామాబాద్లో నిజామాబాద్లో ఉన్నటువంటి మా గోర్ బంజారా ఉద్యోగులు, ఉప ఉపాధ్యాయులు, డాక్టర్లు, అలాగే బిజినెస్ మెన్లు, పక్కన తండాలు అందరూ కూడా నిజామాబాద్ పట్టణంలో ఓల్డ్ కలెక్టర్ గ్రౌండ్లో ఘనంగా తీజ్ ఉత్సవాలు జరుపుకొని ఈరోజు చివరి రోజుగా తీజ్ ఏదైతే గోధుమ మేము నానబెట్టామో అది నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. దీనికి వాళ్ళు చాలా సంతోషంగా మన జిల్లాలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్, కలెక్టర్ గారు, అలాగే జడ్జి గారు, అలాగే మా ఎస్పీ గారు కూడా బాగా సహకరించారు. దీన్ని చాలా ఘనంగా ఈ ఇది మేము తొమ్మిదవ సంవత్సరం జరుపుకుంటున్నాము. మా సంస్కృతిని కాపాడుకునే విధానంలో మా మొట్టమొదటి సామూహిక పండగగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి తండాలని నాయ తండాల నాయకులని, కారోబార్లని, అలాగే గుడి పూజారులను సన్మానించి మా పీఠాధ్యక్షులు ఉన్నటువంటి బాబు సింగ్ మహారాజుని రథంపై తీసుకెళ్తూ చాలా ఆనందంగా ఈరోజు తీజ్ ఉత్సవాలు నిజామాబాద్ జిల్లాలో, ఇది భారతదేశంలో ప్రతి ఒక్క టౌన్లో ఉన్నటువంటి మా ఉద్యోగం చేస్తున్నటువంటి మా బంజారాలు అందరూ జరుపుకుంటారని ఆశిస్తూ మీ సహకరించినటువంటి మీడియా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై సేవాలాల్. आज నిజామాబాద్ పట్టణం చజకోణ్ ఓల్డ్ కలెక్టరేమా నవదాడేది తీజ్ ఉత్సవము నిజామాబాద్ తీజ్ ఉత్సవ కమిటీగా ఏర్పడి आज నవో దాడో తీజ్ నిమజ్జనం छे। సేవాలాల్ మహారాజ్ జగదంబార్ కుపాతి आज నవో దాడో బ్రహ్మాండంగా చాలి. आज अपन పీఠాధిపతి బాబు సింగ్ మహారాజ్ भी आयो छे। तीज उत्सव में रैली आते स्टार्ट हो जा रही छे। आज ई जगदम्बा याडी सेवालाल महाराजेर कृपा कटाक्षालु તમાર ઉપર રેણો, તમાર આચો પંટા પાચણો, તમાર જીવ જિનગાનીમાં બરકત દેણું કે કેતાણી સેવાલાલ મહારાજ વિનવિસ્તે आज నిజామాబాద్ my છજકોણ સે ગોરુને అతను సక్సెస్ కిదే జేర్ కారణే డాక్టర్స్ అసోసియేషన్ అయినా, ఎంప్లాయీస్ అసోసియేషన్ అయినా, ఎలక్ట్రిసిటీ అసోసియేషన్ అయినా, ఎం బ్యాంకర్స్ అసోసియేషన్ అయినా, యూనిఫామ్ అసోసియేషన్ అయినా, పూజారుల అండ్ ఆటో యూనియన్ అయినా సేన నామే నామేతి నమస్కార్ కేతే हुयो। ఈ తీజన్ ఉత్సాహంగా సే పార్టిసిపేట్ కిదే మార్ నానికి బాయి సేన మెరేమా యాడి కుబారేణు అందులో ఆంగో ఆచో జోడా మಣ್ಣు అందులో ఆరోగ్యం దేణు ఆచో లకడి బుద్ధి ఆణు కెతాని హమార్ నిజామాబాద్ తీజ్ ఉత్సవ కమిటీ తరఫున జై సేవాలాల్ के हुए बोलो सेवालाल महाराज की, बोलो जगदम्बा माता की, तपेश्री रामराव महाराज की जय। बंजारा।
బంజారా తీజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున आपण నవదాడేర్ కార్యక్రమం చివరి రోజు आज తీజ్ ఉత్సవం ర్యాలీ చాలు છે, తీజ్ తూట్రి છે। ये तीज उत्सव में आए जे बंजा जिला बंजारा समाजे ने और अपन भाई ने भियाओ ने సేన आपण బంజారా తీజ్ ఉత్సవ కమిటీ తరఫుతి స్వాగతం సుస్వాగతం. ఈ బంజారా తీజ్ కజకోణ एक పవిత్రమైన పండుగ. శ్రావణ మాసమేమా ఈ పండుగ చాలా పవిత్రంగా आपण కుమారి छोरी వాయా కొని हुए जो कोण పవిత్రంగా పూజా పాఠ భక్తి శ్రద్ధలతో కాయ కోण ఉపవాసం రేతాణి నవదాడ్ పరబాతి సాంజ్ పాణి రేతాణి ఏ పూజ आपण जो नार गोदुमार नार घाली छे उन काय कोण आज हरो भरो जो नार जो जो हर अधिकारी छी हनु हमार पाड़ी पंटा पशु संपदा से हरो भरो रहणो, हमार भाईपण हमार सगासण हमार तांडो गाम से हरो भरो रहणो कन के ताणी सेर ये अपन जगदम्बा याड़ी सेवालाल महाराजेर और रामराव बापूर से पर कृपा दया रहणो करके ताणी ये तीज उत्सव करे सर। ये तीज उत्सव तरपेती से आयोजन बाई भैया से वजह कोणा धन्यवाद कहते हो। जय सेवालाल, जय भवानी।
మా బంజారాల పవిత్రమైన పండుగ తీజ్ ఉత్సవాలు తొమ్మిది రోజులు ఘనంగా నిర్వహించి ఈరోజు నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా జై సేవాలాల్.
ని ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్ గ్రౌండ్లో గత ఇరవై ఐదో తారీఖు నుండి నేటి ఈ రోజు వరకు గత తొమ్మిది రోజుల నుండి మన గోర్ బంజారా తీజ్ ఉత్సవాల కమిటీ నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో మన తీజ్ తీజ్ పండుగను ఘనంగా జరుపుతూ ఉన్నాము. మరి ఈ యొక్క పండుగ విశిష్టమైన మన బంజారా జాతులకు కలిగినటువంటి మా ఆడపడుచులు వారి యొక్క నిశిష్టతోటి ఈ యొక్క పూజను చేస్తూ గత తొమ్మిది రోజుల నుండి ఈ రోజు వరకు కూడా పూజలు నిర్వహిస్తూ మరి గోధుమను నానబెట్టి ఈ యొక్క పండుగను మరి ఘనంగా జరుపుతూ ఉన్నాం. మరి పట్టణంలోని ఉన్నటువంటి మా బంజారా గోర్ బంజారా ఉద్యోగస్తులు, pole uniform service, electricity, doctors, ఇంకా టీచర్సు, మరి ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ వ్యక్తులు అందా ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో మన రాజకీయ నాయకుల ఆధ్వర్యంలో మరి ఈ యొక్క తీజ్ కమిటీని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క తీజ్ కమిటీలో గత నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో గౌరీ గౌర యొక్క పెళ్ళిళ్ళు కూడా జరపడం జరిగింది. మరి ఈ యొక్క విశిష్టమైన మా పవిత్రమైన గోర్ మన తీజ్ పండుగను ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే మరి వివిధ తాండాల నాయక్ కార్భారి మరియు గుడి పూజారులను నిన్న ఘనంగా వారికి కూడా మా సంప్రదాయ ప్రకారం వారికి కూడా మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే సన్మానం సన్మానం చేయడం జరిగింది. ఈ యొక్క తీజ్ పండుగను ఈరోజు పురస్కరించుకొని కలెక్టర్ ఆఫీస్ నుండి వినాయక్ నగర్లో ఉన్నటువంటి మా సేవాలాల్ మహారాజ్ ఆ విగ్రహం దగ్గర వెళ్ళేసి అక్కడ తీజ్ పురస్కరించుకొని అక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడి వరకు మొత్తం మా యొక్క సంస్కృతి పరంగా మా యొక్క వేషధారణతోటి మంచి నృత్యాలు చేస్తూ ఆడపడుచులు అందరూ ఈరోజు హ్యాపీగా తీజ్ పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క తీజ్ పండుగను పురస్కరించుకొని అందరూ కూడా ఉద్యోగస్తులు, మరి సోదరి సోదరమణులు, మరి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మా బంజారా నాయకులు, మరి ప్రతి కాలంలో నివసిస్తున్నటువంటి మా బంజారా జాతికి చెందినటువంటి ఆడపడుచులు, ఆడబిడ్డలు అందరూ కూడా వచ్చేసి మహా మా కార్యక్రమాన్ని, ఇట్టి కార్యక్రమాన్ని తీజ్ పండుగను ఘనంగా జరుపుకున్న విజయవంతం చేసినందుకు వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము తీజ్ కమిటీ తరపున. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
బంజారా, నేను బై ఎస్టీ. మా యొక్క పవిత్రమైన పండుగ తీజ్ పండుగ గత తొమ్మిది రోజుల క్రితం మేము నుంచి స్టార్ట్ చేసినాం. ఈరోజు వరకు బ్రహ్మాండంగా ప్రతిరోజు భక్తి గీతాల పైన నవృత్యాలు చేస్తూ బ్రహ్మాండమైన పూజలు జరుపుతూ ఈరోజు జరుపుకున్నాము. ఈరోజు ఆఖరి రోజు ఉన్నందువల్ల ర్యాలీగా వెళ్ళి అట్టి యొక్క మా యొక్క తీజును నిమజ్జనం చేయడానికై మేము ఇక్కడ నుంచి ఓల్డ్ కలెక్టరేట్ నుంచి రుక్మిణి ఛాంబర్ వరకు, అంటే మా శివలాల్ యొక్క శివలాల్ మహారాజ్ యొక్క అక్కడ విగ్రహం ఉంటుంది కాబట్టి అక్కడి వరకు మేము శివలాల్ మహారాజ్ యొక్క అక్కడ పూజ జరిపించి ఇట్టి తీజును నిమజ్జనం చేస్తాము. కావున ప్రతి నిజామాబాద్ జిల్లా యొక్క బంజారా పౌరులు మరియు ఎంప్లాయీస్ మరియు డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ యొక్క ర్యాలీని అందరు విజయవంతం చేస్తున్నారు. ప్రతి వారికి వచ్చిన మా యొక్క నిమజ్జనానికి వచ్చినటువంటి అందరికీ బంజారా పౌరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you. మరియు మీరందరూ వచ్చి కవరేజ్ చేసినందుకు మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. బాయ్.
నా పేరు లక్ష్మణ్ నాయక్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో assistant divisional engineer D P E Nizamabad. గత ఇరవై ఐదు తారీఖు నాడు ఈ బంజారా గోర్ బంజారా తీజ్ ఉత్సవాలు స్టార్ట్ చేశాము. ఈ తీజ్ ఉత్సవాలతో మా కుటుంబ సభ్యులు మరియు మా బంజారా కుటుంబ సభ్యులందరూ ఒక పవిత్రతకు నాందిని పలుకుతారు. ఈ తొమ్మిది రోజులు ఎవరు కూడా నీసు కూరలు వేరే తినకుండా ఓన్లీ పప్పు ధాన్యాలు, తర్వాత ఆకుకూరలతోటే భోజనాలు చేసుకుంటారు. ఇంట్లో ఆడపిల్లలను అయితే ఖచ్చితంగా పాటిస్తారు. ఇది ఇప్పుడు కాదు, సుమారు ఈ ఈ ఈ ప్రపంచంలో ఈ గిరిజన జాతి బంజారా జాతి పుట్టుకతో ఈ సాంప్రదాయాన్ని అలవరిస్తున్నారు, ఈ సాంప్రదాయాన్ని కొన కొనసాగిస్తున్నారు. ఇది ఎందుకంటే ఈ పండుగతో, ఈ శ్రావణ మాసంలో ఈ పండుగ నిర్వహించడంతో శుద్ధితో ఉండడము, మంచిగా పవిత్రతతో ఉండడము, తాగడం, తినడం, అన్ని ఇల్లు కూడా శుభ్రపరచుకోవడము. తర్వాత ఈ ఈ గతంలో ఈ హాస్పిటల్స్ మనకు అవేర్నెస్ లేకుండే, కలరా అటువంటిది కక్కుడు బయలుదేసి చాలా మంది గిరిజనులు కానీ కుటుంబ సభ్యులు కానీ పరేషాన్ అయ్యేటోళ్ళు. అటువంటప్పుడు రెండు సార్లు కూడా ఈ శ్రావణ మాసంలో ఈ తీజ్ ఉత్సవాలను నిర్వహించుకున్న రోజులు ఉన్నాయి. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా మా ఇంటి ముంగటనే మా తాతల నాటిది మా పెద్ద మనిషితనం ఉంది కాబట్టి మా నాన్నగారు వాళ్ళు రెండు రెండు సార్లు కూడా నిర్వహించుకున్నారు. ఎందుకంటే ఎవరన్నా కకృతి పడి కొంత అవి అపవిత్రతకు లోనవుతారేమో అని చెప్పేసి, ఎందుకంటే వర్షాలు బాగా పడి కలరా అటువంటి వ్యాధులు సోకించేటి, దాన్ని అవాయిడ్ చేయడానికి, దాన్ని తొలగించుకోవడానికి ఈ జాతి ఏదైతే బంజారా జాతి ఉందో ఈ ఈ పండుగ యొక్క నిర్వచనం ఏంటంటే, ఈ పండుగ నిర్వహించడంతో కుటుంబ సభ్యులందరూ ఏకమై రాత్రి ఉదయము రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్ దీన్ని జాగరణతో చేస్తారు. మన మన మహిళలు అయితేంది, మహిళా కుటుంబ సభ్యులు అయితేంది, ఈ తీజ్ ఉత్సవాన్ని అందరూ ఘనంగా జరుపుకుంటారు. ప్రతి వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ అవుతారు. అదేవిధంగా ఈ నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో మేము ఇతరత్ర అంటే జిల్లాలో ఉన్న బంజారా కుటుంబాల నుంచి ఇక్కడ మేము స్థిర నివాసం వేసుకున్నాం. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే చదువుకున్నాం, ఇక్కడనే ఇక్కడనే ఇండ్లు కట్టుకొని ఇక్కడనే ఉద్యోగాలతో ఉన్నాము. ఇంకొంతమంది కొంతమంది బయట నుంచి కూడా వచ్చి ఇక్కడ స్థిర నివాసం వాళ్ళందరినీ కలుపుకోవడానికి ఒక ఉత్సవ కమిటీ అని ఏర్పడి ఈ ఉత్సవ కమిటీ ద్వారా ఈ పండుగను అఫీషియల్లీ పర్మిషన్ తీసుకొని పాత కలెక్టర్ గ్రౌండ్లో నిర్వహించుకోవడం జరిగింది. దీంతో మాకు ఒక మంచి మా సాంప్రదాయాన్ని మేము కాపాడుకున్న వాళ్ళు అవుతాం అవుతున్నాము. రెండవది మాకు ఒక యూనిటీ అనేది కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉన్నారు ఈ ఈ ఉత్సవంతో, ఈ పండుగతోటి. కాబట్టి ఈ సంవత్సరమే కాకుండా ఈ ఈ భూమి ఉన్న రోజులు మా కుటుంబీకులు ఈ పండుగ నిర్వహిస్తూనే ఉంటారు. ఈ పండుగతోటి కాకపోతే మాకోటి మేము ఇక్కడ స్థాన స్థానికంగా ప్రభుత్వ భూములు చాలా ఉంది. ఈ పండుగను ప్రభుత్వమే నిర్వహించాలి. వాస్తవానికి ప్రతి పండుగకు వేరే వేరే కమ్యూనిటీ వాళ్ళకైతే కొన్ని కొన్ని గుళ్ళకు గోపురాలకు స్థలాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు గతంలో ఇక్కడనే వాళ్ళ పేరెంట్స్ అందరు ఇక్కడనే ఉన్నారు కాబట్టి మేము ఇప్పుడు వెయ్యి ఇండ్లు ఉన్నాయి ఇక్కడ నిజామాబాద్లో. మేము కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ రేపు నుండి మా సమాజం నుంచి, మా బంజారా సంఘం నుంచి అయితేంది, తీజ్ ఉత్సవ కమిటీ నుంచి అయితేంది, ఒక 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 ప్లేస్ కావాలి, ఒక ఒక నాలుగు గుంటలు భూమి కావాలని చెప్పేసి అడిగే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఒక కల్చరల్తో కూడుకున్న సాంప్రదాయబద్ధంగా చేసుకునే పండుగ కాబట్టి ఇగో ప్రభుత్వ భూమిలో చేసుకుంటాం. కిరాయి కట్టం ఇరవై రెండు వేలు పేమెంట్ చేయవలసి వచ్చింది గ్రౌండ్ నిర్వహించుకుంది. ఎందుకంటే ఒక మాకు ఒక నాలుగు గుంటలు జాగిస్తే అక్కడనే మేము ఈ పండుగ నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు ఒక ప్రభుత్వ భూమిని కూడా కేటాయించాలా. వాస్తవానికి మాకు ప్రపంచంలో ఏకైక భాష ఒకటే భాష మాట్లాడే, ఇప్పుడు అమెరికా పోని ఈ లంబాడ గిరిజన ఏది బంజారా కులస్తులు ఇదే భాష మాట్లాడతారు, గోర్బోలే మాట్లాడతారు. ఆఫ్ఘనిస్తాన్లో ఉండని ఇదే గోర్బోలే, దుబాయ్లో ఉండని ఇదే గోర్బోలి మాట్లాడతారు. ఈ భాషను ఎవరు కూడా మార్చలేరు. వేరే ఇప్పుడు రెడ్డీస్ ఉన్నారు, రావుస్ ఉన్నారు, వేరే వేరే కులాలు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ మాట్లాడితే ఇక్కడ తెలుగు భాషనే ఉంటుంది. ఆ భాష మళ్ళీ మహారాష్ట్రలో ఉండదు, ఈ భాష మళ్ళీ దుబాయ్లో ఉండదు, ఈ తెలుగు భాష మళ్ళీ అమెరికాలో ఉండదు. కాబట్టి మా ఒక్క గిరిజన జాతి బంజారా ఏదైతే జాతి ఉన్నదో గోర్ బంజారా లంబాడి అంటే మాకు ఒక ఎనిమిది గోర్ బంజారా, సుగాలి బంజారా, ఆ తర్వాత ఈ మథుర బంజారా అని చెప్పేసి పేర్లు పెట్టారు. ఏరియాను బట్టి పేర్లు పెట్టుకోవడం జరిగింది. కాకపోతే మొత్తానికి గోర్ బంజారా అనేది మాత్రం గోర్ బాలి, గోర్ బోలి అంటే ఒకటే భాష ఉంటుంది. ఈ భాషను ఎవరైతే మాట్లాడతారో ఆయన వాళ్ళే ఈ గోర్ బంజారాకు చెందిన వాళ్ళు అన్నట్టు. కాబట్టి ఈ ఏకైక భాష గల జాతి ఇక్కడ ఈ ఇండియాలో పన్నెండు కోట్ల మంది ఉన్నారు. కాబట్టి ఈ జాతిని గుర్తించి ప్రభుత్వం నుంచి మాకు ఇక్కడ జాగాలి జా జిల్లా హెడ్ క్వార్టర్లో జాగా ఇస్తే కొంత ఈ పండుగను నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి మేము నివేదన ఇస్తామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబీకులకు, మా తీజ్ ఉత్సవ కమిటీ సభ్యులకు మరియు పాత్రికేయులకు మరియు మీడియా ఫ్రెండ్స్ అందరికీ మా ఉత్సాహానికి వచ్చి మాకు ఈ రకంగా మా ఉత్సాహాన్ని మీరు కూడా బయటపెట్టి మరి అందరినీ సంతోషపరుస్తారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, గో జై గోర్ బంజారా.
జై హింద్.